శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గరుడ వంశమందు కంకుపక్షి చనిపోవుట. ఆ దూర్వాసుని శాప ప్రకారంగా వపువు అనే ఆ దేవకాంత గరుత్మంతుని కులమందు పక్షిగా పుట్టింది. ఆ పక్షిని మందపాలుని యొక్క కుమారుడైన ద్రోణుడు పెళ్లి చేసుకున్నాడు. ఆ పక్షికి పదహారవ సంవత్సరమందు గర్భం కలిగింది. ఆ గర్భం ధరించిన నాలుగవ మాసమునందు మహాభారత యుద్ధం కురుపాండవుల మధ్య సంభవించింది. ఆ కంకుపక్షి ఆ మహాభారత యుద్ధాన్ని చూడడానికి వెళ్ళి ఆకాశమునందు తిరుగుచుండెను. అర్జునుడు యుద్ధరంగమందు అతివేగంగా సంధించి విడుస్తున్న బాణాల్లో ఒక బాణము ఆ ద్రోణుని భార్యకు తగిలింది. వెంటనే దాని కడుపు పగిలి మృతి చెందింది. ఆ పక్షి వెంటనే స్వర్గలోకానికి పోయింది. యథాప్రకారంగా పూర్వం వలనే అది స్త్రీ రూపం పొందింది. అంతట దాని గ్రుడ్లు భూమి యందు పడిపోయినవి. అదే సమయమందు కాకతాళీయంగా ఒక ఏనుగు యొక్క మెడయందలి గంట ఒకటి తెగి ఆ గుడ్లను కప్పి ఉంచింది. అట్లు కప్పి ఉంచడం వలన ఆ గుడ్డు పిల్లలుగా మారి కిచకిచా ధ్వనులు చేయుచుండెను. ఆ మార్గమందు శమీకుడు అను పేరుగల మునీశ్వరుడు ఆ దారిలో వెళ్తూ ఆ పక్షి పిల్లలను చూసి వాటిని తన ఆశ్రమానికి తీసుకొని పోయి ప్రేమగా పెంచుచుండెను. ఈ విధంగా ఆ పక్షులు అక్కడ కొంతకాలం పాటు పెరిగి ఒకరోజు తమ్ము తండ్రి వలె రక్షించి కాపాడుతున్న ఆ మునీశ్వరుని చూసి నమస్కరించి, మేము మీకు ప్రత్యుక ప్రత్యుపకారం ఏమి చేయాలో చెప్పవలసిందని అడిగినవి. అంతటా ఆ శమీక మహాముని ఆ పక్షి పిల్లలతో ఇట్లు పలికినాడు. ఓ పక్షి పిల్లలారా, మీరు మానవ భాషలో మాట్లాడుతున్నారు. అసలు మీరెవరు అని అడగగా అవి తమ వృత్తాంతం ఇట్లు చెప్పినవి. తండ్రి, పూర్వం విపులుడు అను పేరుగల మునీశ్వరునికి సుకృశుడు, తుంబురుడు అనే ఇద్దరు కుమారులు పుట్టారు. సుకృశునికి మేము నలుగురం కుమారులుగా పుట్టినాము. మేము నలుగురము తండ్రి అంటే మిక్కిలి భక్తి శ్రద్ధలతో కూడి ఉంటిమి. ఒకనాడు మా ఆశ్రమానికి దేవలోకం నుంచి మహేంద్రుడు వచ్చినాడు. అతడు ముసలివాడైన పక్షి రూపంలో ఉన్న మా తండ్రితో ఇట్లు పలికినాడు. అయ్యా, నేను వింధ్యపర్వతం యొక్క దరిదాపుల్లో వేరొక పక్షి చేత కొట్టబడితిని. ఆ ప్రకారంగా ఇక్కడికి క్రమంగా వచ్చితిమి. ఈనాటికి ఏడు రోజుల నుంచి తిండి తిప్పలు లేకుండా కడుపు మంటతో కృషించిపోయితిని. నాకు మానవుల యొక్క మాంసం కావాలని పలికెను. మా తండ్రికి అందుకు అంగీకరించి మమ్ము చూపి మాతో ఇట్లు పలికినాడు. కుమారులారా, మీరు మీ తండ్రి రుణం తీర్చుటకై ఈ పక్షికి ఆహారంగా వెళ్ళండి అని పలికినాడు. అప్పుడు మేము, ఓ తండ్రి, ముందుగా తన శరీరాన్ని రక్షించుకొనుట ముఖ్యధర్మం కదా. ఆ ఆర్యోక్తి మీకును తెలియను కదా. ముందుగా మేము మా శరీరాలను రక్షించుకోవాలి, తర్వాతనే ఇతరుల యొక్క క్షేమ సమాచారాలు గమనించాలి. కాబట్టి మా శరీరాలను పక్షికి ఆహారంగా సమర్పించుకొనుట ధర్మం కాదని మేము చెప్పాము. అందుకు మా తండ్రి మిక్కిలి కోపించినట్టు వాడై, మీరు పక్షి కులం నందు పుట్టండి అని మమ్ము శపించినాడు. తర్వాత దేవేంద్రుడు పక్షి రూపంలో వృద్ధుడై ఉండి ఆహారాన్ని అడిగినందున తానే వానికి ఆహారం అగుదునని పలికినాడు. మహేంద్రుడు ఆ మాటలు విని మిక్కిలి సంతోషించి, ఓ మహానుభావ, నిన్ను పరీక్షింపదలిచి ఇట్లా పలికితిని కాని నాకు ఆహారం అవసరం లేదు అని తన నిజ రూపంతో ప్రత్యక్షమై ఆ వెంటనే అమరావతికి వెళ్ళిపోయినాడు. మేము మాత్రం మా తండ్రి శాపానికి మిక్కిలి విచారించి విచారించి, ఓ తండ్రి, మేము నీవు కోరినప్పుడు మా శరీరం నందలి అభిమానంతో ఆ పక్షికి ఆహారంగా వెళ్ళలేకపోయాము. మా యందు దయించి మా శాపాన్ని మరల్చండి అని మేము మా తండ్రిని ప్రార్థించాము. అంతటా మా తండ్రి మాతో, కుమారులారా, మీరు వింధ్యపర్వతం యొక్క గుహల్లో జ్ఞానవంతులై పక్షి రూపములతో కొంతకాలం అక్కడ ఉండి ఆ తర్వాత జైమిని మహర్షి మీ వద్దకు వచ్చి తనకు కలిగిన సందేహాన్ని తీర్చమని అడగగా మీరతని సందేహాలు తీర్చండి, అంతలో మీరు శాప విముక్తులవుతారు అని చెప్పినాడు. అందువల్ల పితృశాప ప్రకారంగా మేము పక్షులమయ్యాము అని చెప్పగానే శమీక మహాముని ఇట్లా పలికెను. ఓ పక్షిరాజములారా, మీరు వెంటనే వింధ్యపర్వతం దగ్గరకు వెళ్ళండి అని పలికెను. అందువల్ల ఆ పక్షులు అక్కడ నివసించుచుండెను. కాబట్టి నీవక్కడికి పోయి నీ సందేహాలన్నింటినీ తీర్చుకోమని మార్కండేయుడు జైమిని మునితో మునితో పలికెను. అది విని జైమిని మిక్కిలి సంతోషించెను. జైమిని ధర్మపక్షుల సంవాదం. జైమిని మహర్షి మార్కండేయుని ఆదేశానుసారంగా వింధ్యపర్వత ప్రాంతానికి చేరుకొన్నాడు. అక్కడ స్పష్టంగా అధ్యయనం చేయుచున్న పక్షుల యొక్క పాఠాలు విని మిక్కిలి సంతోషించినటువంటి వాడు అగుచు తాను ఇంతకు ముందు మార్కండేయుని అడిగిన ధర్మ సందేహాలు నాలుగింటిని మరల ఈ పక్షులను అడిగినాడు. అంతా ఆ పక్షులు ఈ విధంగా సమాధానం చెప్పినవి. అయ్యా జైమిని మునీంద్ర, ప్రపంచమంత పాపాలు ఎక్కువైపోయి సమయమందు లోకమందు గల పాపులను శిక్షించి సత్పురుషులను రక్షించుట కొరకు భగవంతుడు అనేకమైన మానవ జన్మలు పొందినాడు. పూర్వం త్వష్ట ప్రజాపతి యొక్క కుమారుడైన త్రిశీర్షుని ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఖండించినాడు. అందువల్ల ఇంద్రునికి బ్రహ్మహత్యా పాతకం సంక్రమించింది. అందుచేత దేవేంద్రుని యొక్క దివ్యమైన తేజస్సు నాలుగు విధాలుగా మారిపోయినటువంటిదై ఒకటి యముని యందును, రెండు వాయువు యందును, మరొకటి అశ్వినీ దేవతల యందును ప్రవేశించింది. ఇంతలో త్రిశీర్షుని తండ్రి అయిన త్వష్ట ప్రజాపతి పుత్రుని మరణానికి మిక్కిలి విచారించుచున్నవాడే తన జడను ఒకదాన్ని కోసివేసి హోమకుండం నందుకలా అగ్నియందు పడవేసినాడు. ఆ జడ వల్ల వృత్రాసురుడు పుట్టి దినదిన ప్రవర్ధమానుడగుచుండెను. కాలక్రమాన వృత్రాసురుడు లోకాలన్నింటినీ ఆక్రమించుకొనుచుండెను. అందుకు దేవేంద్రుడు భయపడిపోయి వృత్రాసురునితో స్నేహంగా ప్రవర్తిస్తూ ఏ భయం లేకుండా స్వర్గలోకం నేలుచుండెను. ఇట్లుండగా భూదేవి పాపుల భారం మోయలేక అమరావతికి వెళ్ళి ఇంద్రుని చూచి ఇట్లు పలికింది. నేను ఈ పాపుల భారం భరించలేకుండా ఉన్నాను, నీవెలాగైనా సరే పాపాత్ములను ఖండించము అని చెప్పగానే ఇంద్రుడు అందుకు అంగీకరించి ఆ భూదేవిని ఓదార్చినాడు. ఆ తర్వాత దేవతలందరినీ పిలిపించి వారిని భూలోకమందు మానవులుగా పుట్టండి అని నియమించాడు. అంతటా వారందరూ భూలోకమందు రాజవంశాల యందు పుట్టారు. ఇంద్రుని యొక్క దివ్యమైన తేజస్సు యమవాయు రూపములతో కుంతీదేవి యందు ధర్మరాజు భీములుగా పుట్టినది. దేవేంద్రుని యొక్క అంశ అర్జునుడిగా పుట్టింది. ఆ ఇంద్రుని యొక్క దివ్యమైన తేజస్సు అశ్విని దేవతల రూపంలో మాద్రియందు నకుల సహదేవులుగా పుట్టింది. అంతటా కొంతకాలానికి ఇంద్రుని యొక్క భార్య అయిన శచీదేవియు ద్రుపద మహారాజు యొక్క అగ్నికుండమందు ఆమె ద్రౌపదిగా పుట్టినది.
ఆమె భర్తలు ఐదుగురుగా ఇంద్రుని దివ్య తేజస్సు వలన కలిగినందున ఆమె ఐదుగురికి భార్యగా అయింది అని పక్షులు పలకగానే ఆ మాటలు విని జైమిని మునీశ్వరుడు బ్రహ్మానంద భరితుడై ఇక మిగిలి ఉన్నటువంటి సందేహాలను కూడా తీర్చమని పలకగా ఆ పక్షులు ఇట్లు పలికినవి. ఓం శాంతి శాంతి శాంతి.